Delhi మద్యం పాలసీ కుంభకోణంలో అరెస్టైన ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఊరట లభించలేదు. ఈ కేసులో మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఆరోపణలను ఎదుర్కొంటున్న ఆయన ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారుల అదుపులో ఉన్నారు. Tihar Jail లో ఉంటూ విచారణను ఎదుర్కొంటున్నారు. కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ గడువు నేటితో ముగిసింది. ఈ నేపథ్యంలో ఈడీ అధికారులు Tihar Jail నుంచి వీడియో కాన్ఫరెన్స్ రూపంలో ఆయనను రౌజ్ అవెన్యూ న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. ఈడీ తరపు న్యాయవాది తన వాదనలను వినిపించారు. మరో పది రోజుల పాటు కస్టడీ పొడిగించాలని న్యాయమూర్తికి విజ్ఞప్తి చేశారు. గోవా అసెంబ్లీ ఎన్నికల సమయంలో భారత రాష్ట్ర సమితి నాయకురాలు, శాసనమండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలను వినోద్ చౌహాన్ అందుకున్నట్లు ఈడీ అధికారులు వెల్లడించారు. అభిషేక్ బోయినపల్లి ద్వారా కవిత పిఏ ఈ మొత్తాన్ని హవాలా రాకెట్ రూపంలో బదలాయించినట్లు వివరించారు. ఈ కేసులో మే నెలలో వినోద్ చౌహాన్ను అరెస్టు చేశామని, వివిధ సెక్షన్ల కింద కేసులను నమోదు చేశామని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. కేసు దర్యాప్తు ముమ్మరంగా సాగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో Aravind Kejriwal వినోద్ చౌహాన్ కు బెయిల్ ఇవ్వడం సరికాదని పేర్కొన్నారు. వాదోపవాదాలను ఆలకించిన అనంతరం రౌజ్ అవెన్యూ న్యాయస్థానం కేజ్రీవాల్, వినోద్ చౌహాన్ జ్యుడిషియల్ కస్టడీని జూలై మూడవ తేదీ వరకు పొడిగించింది. ఇదే కేసులో కవిత కూడా అరెస్టైన విషయం తెలిసిందే. ఆమె కూడా ఈడీ, సీబీఐ అధికారుల అదుపులో ఉన్నారు. Tihar Jail లో విచారణను ఎదుర్కొంటున్నారు. కవిత కస్టడీని కూడా Rouse Avenue Court జూలై మూడవ తేదీ వరకు గతంలోనే పొడిగించింది. బెయిల్ కోసం గతంలో Aravind Kejriwal, కవిత చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఎన్నికల సమయంలో కేజ్రీవాల్ బెయిల్పై విడుదలయ్యారు. గడువు ముగిసిన వెంటనే Tihar Jail లో లొంగిపోయారు. వినోద్ చౌహాన్ కు కల్వకుంట్ల కవిత ఇరవై ఐదు కోట్ల రూపాయలను బదలాయించినట్లు తాజాగా నిర్ధారించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. దీనితో కవిత మరిన్ని ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు లేకపోలేదని అంటున్నారు.